నమస్కారం.
వెనక్కి మనిషి.
ముందుగా ఈ గొప్ప కలయికలో మా స్కూలు విద్యా విద్యార్థులకి మరియు మా ఉపాధ్యాయులకి ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా మా యొక్క ధన్యవాదాలు. నిజంగా ఈరోజు చాలా గొప్ప దినమని మేము భావిస్తున్నాం. ముప్పై మూడు సంవత్సరాలు మా జీవిత చరిత్రలో ఈరోజు మేము ఇక్కడే చదివి ఇక్కడే ఉండి ఈరోజు ఈ యొక్క దేవాలయంలో మేము కలుసుకోవడం చాలా గొప్ప విషయం. Ninety three ninety four batch, ముప్పై మూడు సంవత్సరాలు నిజంగా ఇది చాలా గర్వకారణం. మేము ఈ ప్రోగ్రామ్ని ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చేయాలని మేము మనస్ఫూర్తిగా మా మిత్రులకు అందరికీ ఒకటే కోరుకుంటున్నాం. ఇలాగే తోటి విద్యార్థులకి ఏదైనా సాయం కావాలనుకున్నా ఇంకా ముందు ముందు మేము తోటి విద్యార్థులకి ఉపయోగపడే విధంగా అందరూ అందుబాటులో ఉండాలని మిత్రులందరినీ కోరుకుంటున్నాం. మరియు ఇవే కాకోకున్నట్ల ఉద్యోగ రీతిలో ఉంటేనేమి, వ్యాపార రీతిలో ఉంటేనేమి అందరూ ముందుకొచ్చి ఒకరి చేయి ఒకరు కలుపుకొని ముందుకు పోతే మరిన్ని కార్యక్రమాలు చేసి ఇలాంటి సోషల్ యాక్టివ్ ఏదైనా సేవా సమితులు కానీ ఇట్లాంటివి ముందు పెట్టుకొని మెరుగైన అవకాశాన్ని మన తోటి విద్యార్థులకైతేనేమి బయట వాళ్ళకైతేనేమి మన యొక్క సేవా కార్యక్రమం చేస్తే మనం కూడా గొప్ప సేవాభావాలం అవుతాం. కాబట్టి అందరూ ఈ కలయిక చిన్నదనుకున్న రేపు సంవత్సరం ఇదే టైంకి మరింత నూట యాభై మంది ఉన్న మేము నూట యాభై మందితో ఫ్యామిలీతో వచ్చి ప్రోగ్రామ్ని గొప్పగా చేయాలని ఇక్కడున్న ప్రతి ఒక్క మిత్రుని కోరుకుంటున్నాను. Thank you sir.
నమస్కారం. ఈరోజు ఎంతో శుభపరిణామం, ఎందుకంటే ఆదోని నెహ్రూ స్కూల్ అంటే ఒకప్పుడు ఇక్కడ పెద్ద ఫేమస్ ఇది. మేము చిన్నాడు ఉన్నప్పుడే ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఇక్కడ చదువుకున్నాం. ఇక్కడే బుడిబుడి చేసినాము, తిన్నాము, ఆడుకున్నాము, పాడుకున్నాము, కొట్టుకున్నాము, తిట్టుకున్నాము. ఈరోజు విడిపోయాం. అంటే దాదాపుగా లాంగ్ లాంగ్ నాకు థర్టీ టూ ఇయర్స్ తర్వాత ఈ కార్యక్రమాన్ని జరిపేందుకు మేము చాలా కష్టపడ్డాం. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్నారు మిత్రులు, బెంగళూరు, హైదరాబాదు, కర్నూలు, వివిధ ప్రాంతాల్లో ఉన్నారు. ఎదురు పడితే కూడా మేము గుర్తుపట్టలేని పరిస్థితి ఉంది. అన్వర్ ఏమంటాడు, ఆలూరులో ఎక్కడో చూసినాం అంతే, చీనా అంటే చీనా ఎవరో ఇక్కడ అని అనుకున్నాం. ఈ నా సబ్ స్టేషన్లో పనిచేస్తాడు మన ఫ్రెండ్, తెలుదు ఎవరు అనుకుంటాం, ముఖాలు ఎక్కడో అనుకుంటాం. అయితే గ్రూప్ ద్వారా ఈ ninety three ninety four batch group పెట్టడం వల్ల అందరిలో హాయ్ బాయ్ అని చెప్పి పెట్టుకోవడం వల్ల అందరూ ఒకరు ఒకరు పరిచయమైనారు. అయితే ఈ గ్రూపు ఇన్యాక్టివ్గా ఉన్నది. మనందరం ఒకసారి గ్రూప్లోకి ఎంటర్ అయ్యి గ్రూప్ని యాక్టివ్ చేసినాం. ప్రతిరోజు ఆటలు పెట్టి, పాటలు పెట్టి, అన్ని పెట్టి ఉత్సాహపరిచినాం. ఈ ఈ గ్రూపులో ప్రతి మిత్రుడు అందరూ ఈరోజు ఎంతో ఆనందంగా అంటే థర్టీ టూ ఇయర్స్ బ్యాక్ అంటే చిన్న పిల్లలు మనం అప్పుడు మరి లాంగ్ పోయినాము. తర్వాత మళ్ళీ మా కార్యక్రమం ఉంటే మా గురువులు, ముఖ్యంగా మా చదువు చెప్పిన గురువులందరినీ గౌరవించుకున్నాం. చాలా సంతోషకరంగా ఉంది. ఈ స్నేహం ఇలా కొనసాగుతుంది. మేము కూడా పాఠశాల అభివృద్ధి కూడా మేము కూడా సహకారం చేస్తాము. అలాగే ఈ ఈ గ్రూపు ఇలాగే పోకుండా త్వరలోనే ఒక ninety three ninety four batch సంబంధించిన ఒక సేవా సమితి పెట్టి ప్రతి ఏటా ఈ స్కూల్లో చదివే పిల్లలకి టెన్త్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు మేము అందరూ ఇవ్వాలని మేము ఈరోజు అందరి పరంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం కొనసాగకూడదు. మా పిల్లలకి చదువు పరంగా మనం ఏమైనా సాయం చేయాలనుకుంటే విద్యాదానం గొప్పది. ఈరోజు ఈరోజు ఈ స్కూల్లో ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళ లిస్ట్ తీసుకుంటాము. అందరూ సహకారంతో ముందుకు పోతాం. ఇలా అలాగే కొనసాగాలని కోరుకుంటున్నాం. Thank you.
ఉండే మీకంటే నేను వన్ ఇయర్ సీనియర్. నేను ninety two ninety three tenth నాది, టూ సెవెన్ డిఎస్సి. దాదాపు నా సర్వీస్ అంతా కల్లుబాయి ప్రకాష్ నగర్ ఇరవై నాలుగు సంవత్సరాలు అక్కడే పనిచేసి ఆరు నెలల తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ విద్య మీ అందరినీ కలిపింది. మీరు చదువుకొని నెహ్రూ మెమోరియల్ స్కూల్లో నైంటీ త్రీ నైంటీ ఫోర్ల అందరూ ఏబీ సెక్షన్ ఒక ఒకే స్కూల్లో చదివిన తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత కూడా మిమ్మల్ని కలిపిందంటే దానికి కారణం విద్య. మీరందరూ ఒకటే దాన్ని చదువుకున్నందుకే కలపడం జరిగింది. చాలా సంతోషం. ఈ ఆనందాన్ని ఇట్లే వదిలేయద్దండి. ఒక గ్రూప్ క్రియేట్ చేసేసి ప్రతి పిల్లల పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి అట్లా కొద్దిగా అన్నిటికంటే గొప్పది స్నేహం. నాకు తెలిసి మీ ఆనందం చూస్తే చాలా సంతోషం అనిపించింది. చిన్న పిల్లలు అయిపోయినారు అందరూ, నలభై ఆరు, నలభై ఏడు, యాభై ఏళ్ళ దాదాపు ఉండేవాళ్ళు. చిన్న పిల్లల తీరు అందరూ మీ స్కూల్లో ఎలా మాట్లాడుకున్నారో అలా మాట్లాడుకున్నారు. చాలా సంతోషం. మీ ఈ స్నేహం కలకాలం అలాగే ఉండాలని, మీరు భవిష్యత్తులో కూడా మీ పిల్లల్ని బాగా చదివించుకొని మీరు కూడా మీ పిల్లల్ని మంచి అభివృద్ధి తీసుకురావాలని, మళ్ళీ మళ్ళీ మీరు కలిసి ఆనందాన్ని పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.